కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ని కాపాడుతాం, స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయిస్తాం, విశాఖ ఉక్కుని మేము ప్రైవేటు పరం కానివ్వం అని చెప్పినటువంటి కూటమి పాలక వర్గం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఏరు దాటిన తర్వాత వాడమల్లయ్య బోడు మల్లయ్య లాగా ఈ రోజున మొత్తం కూడా స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం, అది మా విధానపరమైన నిర్ణయం అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరో పక్కని ప్యాకేజీ ఇచ్చామని చెప్తూ స్టీల్ ప్లాంట్ ని ఈఓఐ పేరుతో నలభై నాలుగు భాగాలను ముక్కలుగా చేసి ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతున్నారు. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు అడిగితే సొంత గనులు కేటాయించకుండా అనకాపల్లి జిల్లాలో మిట్టల్ కంపెనీకి ఈ రోజున సొంత గనులు కేటాయించమని స్వయాన కేంద్ర మంత్రుల దగ్గర నుంచి మన రాష్ట్ర ఎంపీలందరూ కూడా లైన్ కట్టి ప్రధానమంత్రి దగ్గర అడుగుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను కాపాడుకోవలసిన బాధ్యత విశాఖపట్నం మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజానీకం మీద ఉంది. కాబట్టి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పదకొండవ తారీఖున గాజువాకలో ఓ గొప్ప బహిరంగ సభను నిర్వహించాలని, దీనికి సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎంఏ బేబీ గారు హాజరవుతున్నారు. ఈ బహిరంగ సభని జయప్రదం చేయమని విశాఖలో దాదాపు ఐదు లక్షల పైన పైచిలుకు కరపత్రాలు పంచుతూ గ్రూప్ మీటింగ్లు పెడుతూ.